కురుక్షేత్రే.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే.
సమవేతాయుత్సవః.
సమవేతాయుత్సవః.
మామకా పాండవాశ్చైవ.
మామకా పాండవాశ్చైవ.
కిమకుర్వత సంజయ.
కిమకుర్వత సంజయ.
సో ఇది మొట్టమొదటి శ్లోకం. మరి ఈ మొట్టమొదటి శ్లోకం ఏ పదంతో స్టార్ట్ అయింది? ధర్మము కదా. ధర్మక్షేత్ర అంటే ఫస్ట్ రెండు పదాలు ధర్మము కదా. మరి లాస్ట్లో రెండు పదాలు సంజయ. ఆ రెండు అక్షరాలు ఏది? జయం. జయం.
జయ.
మొదటి రెండు అక్షరాలు ధర్మము, ఆ శ్లోకంలో లాస్ట్ రెండు అక్షరాలు జయం. ఎప్పుడైనా ధర్మమే జయిస్తుంది. ఎప్పుడైనా ధర్మమే జయిస్తుంది. ఈ శ్లోకం ద్వారా మనకి అంతరార్థం ఏంటంటే ఎప్పుడైనా ధర్మమే జయిస్తుంది అని దీనిలో అంతరార్థము. మరి ఇక్కడ చూడండి, ధర్మక్షేత్రే కురుక్షేత్రే. మామూలు అర్థం ఏంటి అంటే ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో మరి నావారు అంటే మామక, నావారు పాండవాశ్చైవ, పాండవ కుమారులు, నావారు పాండవ కుమారులు సమావేశమై అక్కడ ఏం చేస్తున్నారు అనేది ఈ శ్లోక అర్థం, బాహ్యార్థం. మరి దీని అంతరార్థం ఏంటి అంటే, మరి ఇక్కడ చూడండి, ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ధర్మ క్షేత్రే కురుక్షేత్రే. సో ఒక ఆవిడ ఈ శ్లోకాన్ని విన్న తర్వాత ఆమె ఏమర్థం చేసుకునిందంటే, ఆమె ధర్మము అనే పదాన్ని అలా పెట్టుకునింది, క్షేత్రము అనేదాన్ని ఈ పక్కన పెట్టుకుంది, మరి కురు అనేదాన్ని ఇక్కడ పెట్టుకునింది, దాని పక్కన క్షేత్రే అనేదాన్ని, అంటే ధర్మక్షేత్రే కురుక్షేత్రే అని పెట్టుకొని ఆమె ఏం చదివిందంటే క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అని తెలుసుకుంది. క్షేత్రే క్షేత్రే ధర్మం కురు అని. అంటే మనకు తెలిసినంత వరకు క్షేత్రము అంటే, మనకు తెలిసినంత వరకు క్షేత్రము అంటే భూమి. ఇంకొక అర్థము శరీరం.
శరీరం. శరీరం కూడా.
13వ అధ్యాయం.